కాసేపట్లో జాగృతి కొత్త కార్యాలయం ప్రారంభం కానుంది. ఎమ్మెల్సీ కవిత ఇంటి సమీపంలో జాగృతి కొత్త ఆఫీస్ నిర్మించారు. జాగృతి తరఫున కవిత కార్యాచరణ ప్రకటించనుంది. కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై జూన్ నాలుగున ఇందిరా పార్క్ వద్ద కవిత ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించనున్నారు. జాగృతి కొత్త ఆఫీస్ ప్రారంభోత్సవం సందర్భంగా కవిత కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. కాసేపట్లో జాగృతి కొత్త కార్యాలయం ప్రారంభం కానుంది. ఎమ్మెల్సీ కవిత ఇంటి సమీపంలో జాగృతి కొత్త ఆఫీస్ నిర్మించారు. జాగృతి తరఫున కవిత కార్యాచరణ ప్రకటించనుంది. కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై జూన్ నాలుగున ఇందిరా పార్క్ వద్ద కవిత ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించనున్నారు. జాగృతి కొత్త ఆఫీస్ ప్రారంభోత్సవం సందర్భంగా కవిత కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్,
ఎస్, మనం చూసుకుంటున్నాము మరి కాసేపట్లో ఇక్కడ ఏదైతే కవిత కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఆఫీస్ ఉందో ఇదే మొత్తం టోటల్గా ఈరోజు మరి కాసేపట్లో పూజా కార్యక్రమం నిర్వహించబోతున్నారు. అయితే జాగృతి పేరుతోన ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతున్నారు. ఇక్కడే పెట్టాల్సిన కారణాలు కూడా ఏంటంటే కవిత ఇల్లు ఏదైతే ఇప్పుడు ఆమె నివాసం ఉందో మన కెమెరామెన్ లైవ్లో చూపిస్తున్నాడు. అక్కడ కవిత నివాసం దగ్గరనే ఈ యొక్క బిల్డింగ్ ఉంటుంది. ఈ యొక్క బిల్డింగ్ ఉండడం వలన పూర్తి సమయం కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందనే విధంగా ఇప్పటికిప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ కార్యాలయాన్ని ఖాళీ చేయించారు. ఖాళీ చేయించేసి మరి కాసేపట్లో అయితే పూజా కార్యక్రమం కొనసాగుతుంది. కొనసాగిన తర్వాత ఇక్కడ నుండే మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్ ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి ఈ బిల్డింగ్ నుంచే ఇప్పుడు మొత్తం టోటల్గా ఈ యొక్క కార్యక్రమాలన్నీ గిట్ట రేపటి నుండి ఇక్కడ నుంచే నిర్వహిస్తారు. నిర్వహించిన తర్వాత ఈ పూజా కార్యక్రమం తర్వాత మరి కాసేపట్లో అయితే మీడియాతో గిట మాట్లాడబోతున్నారు. మీడియాతో మాట్లాడిన తర్వాత అదేవిధంగా ఆ కాళేశ్వరం పైన కేసీఆర్కు వచ్చినటువంటి నోటీసుల పైన కూడా కవిత అయితే అయితే ఆ విధంగా సూచనలు పలు సూచనలు కూడా మీడియాకు చేయనుంది. అవి అదేవిధంగా ఆ నాలుగవ తేదీన ఏదైతే వచ్చే నెల నాలుగవ తేదీన ఇందిరా పార్కు దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఆ ధర్నా కార్యక్రమం గురించి కూడా అయితే చెప్ప అయితే చెప్పనుంది. కాబట్టి మనం చూస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ మన వెనకాల ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క బిల్డింగ్ ఉందో ఇదే జాగృతి కొత్త ఆఫీస్గా ఓపెన్ చేయబోతుంది. మరి కాసేపట్లో ఈ యొక్క పూజా కార్యక్రమం ఉంటుంది. పూజా కార్యక్రమం అనంతరం కూడా ఆ యొక్క ఆఫీస్లో మొత్తం రేపటి నుండి ఈ యొక్క జాగృతికి సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ నుంచే జరుగుతాయి. అయితే పార్టీ నేతలని కలవడానికి కూడా ఇక్కడ అను అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇంటికి సమీపంలోనే ఇంటి పక్కనే ఉన్నటువంటి ఒక ఆఫీస్ని ఖాళీ చేయించారు. హుటాహుటిన ఈరోజు ఉదయమే ఖాళీ చేయించారు. ఇక్కడ నుండి ఇప్పుడు మొత్తం సిద్ధమవుతుంది. పూజకు మరి కాసేపట్లో పూజా గిట కార్యక్రమం ఉంటుంది కాబట్టి నేతలు ఎవరైనా వచ్చినా కూడా కలవడానికి ఏదో ఎక్కువ సమయం ఇవ్వడానికి ఉంటుంది కాబట్టి ఇంటి పక్కనే ఈ యొక్క కార్యాలయాన్ని కూడా తీసుకోవడం జరిగింది జాగృతి పేరుతోని. ఇక రేపటి నుండి ఇక్కడ నుండి మొత్తం టోటల్గా ఈ యొక్క కార్యక్రమాలు మొత్తం టోటల్గా ఇక్కడ నుండే కొనసాగుతాయి. ఏదైనా రాజకీయ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ జాగృతి కార్యకర్తలు ఎవరున్నా కానీ ఇక్కడ వాళ్ళతో సంప్రదింపులు కూడా చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పలు విధాలుగా పలు పార్టీలో బీజేపీతో లీనమవుతుంది దాన్ని ఈ విధంగా వచ్చిన నేపథ్యంలో వాటి అన్నిటికీ చెక్కు పెట్టే విధంగా ఈరోజు ప్రెస్ మీట్ కూడా నిర్వహించబోతున్నారు కాబట్టి ఆ ప్రెస్ మీట్ కీలకంగా మారబోతుంది. ఆ ప్రెస్ మీట్లో ఏమి ఏం చెప్తారనే కూడా అయితే మరి కాసేపట్లో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు కాబట్టి వేచి చూడాలి. అయితే ఈ యొక్క కార్యాలయం ఓపెన్ చేయడానికి కారణం ఏంది, కార్యాలయం ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉండబోతుంది, కమిటీలు కూడా వేయబోతున్నారు, జాగృతి కమిటీలు జాగృతి కమిటీలు కూడా వేయబోతున్నారు కాబట్టి ఆ యొక్క కమిటీలు ఏ విధంగా పనిచేస్తాయి, కమిటీలు ఎవరెవరిని కలుస్తారు, ఎవరు ఇప్పుడు ఆ ప్రెస్ మీట్లో ఎవరెవరు వస్తారు, అయితే మొన్న రీసెంట్గా నిర్వహించిన దాంట్లో కూడా గిట కవిత నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లలో కూడా అయితే కార్యకర్తలు ఎవరు కూడా ఆ రాకపోవడం కూడా తీవ్ర చర్చాంశంగా మారిన నేపథ్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ అయితే కీలకంగా మారబోతుంది. మరి కాసేపట్లో కవిత ఎమ్మెల్సీ కవిత ప్రెస్ మీట్లో ఏం వివరించబోతున్నారు, ఏం చెప్తున్నారు, ఈ యొక్క మొత్తం టోటల్గా ఈ పార్టీకి సంబంధించింది అన్ని విషయాలు, కాళేశ్వరంకు సంబంధించిన నోటీసుల పైన విచా విషయాలు, అయితే ఈ యొక్క ఇందిరా పార్కు వద్ద జరిగేటటువంటి ధర్నా విషయాలను మొత్తం టోటల్గా మీడియాకు వివరించనున్నారు. ఆ ఈ వివరించిన నేపథ్యంలో ఈ యొక్క ఆఫీసు పెట్టడానికి కారణం ఏంది, ఈ పార్టీ కార్యాలయం ఏం పని చేస్తుంది, ఏ విధంగా ఇది చేస్తుంది, రాజకీయ నాయకులు ఇక్కడి నుంచే రా అయితే మొత్తం టోటల్గా ఈ తతంగం ఉంటుందా అనే కూడా చర్చాంశీయమైన నేపథ్యంలో మరి కాసేపట్లో ఈ యొక్క వివరణ మొత్తం రాబోతుంది.
అదే ప్రవీణ్, కాళేశ్వరం కమిషన్ నోటీసుల పైన కూడా అంటే జూన్ ఫిఫ్త్న కేసీఆర్ హాజరవ్వాలి, జూన్ ఫోర్త్న ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇప్పుడు ఈ కాళేశ్వరం కమిషన్ పైన కూడా తను ఎటువంటి ప్రకటన చేసే అవకాశం ఉంది?
ఎస్, ఇప్పటికే కాళేశ్వరం నోటీసుల పైన అయితే కేసీఆర్ వెళ్తారా లేదా అనే సంగతికి అయితే ఒక చెక్ పడిందనే చెప్పాలి. కేసీఆర్ అయితే కాళేశ్వరం పైన అయితే వెళ్తున్నారు, ఖచ్చితంగా అక్కడ వెళ్ళడం కూడా జరుగుతుంది కాబట్టి మనం చూసుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడే మనం ఈ యొక్క పార్టీ కార్యాలయం ఇప్పుడు కొత్తగా నూతనంగా ఏర్పడినటువంటి ఈ ఇప్పుడు మరి కాసేపట్లో పూజా కార్యక్రమం నిర్వహించబోతున్నారు. పూజా కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఆ మొత్తం టోటల్గా ఇక్కడ ఏదైతే మన వెనకాల ఈ కార్యక్రమం ఉంటుందో ఇది ఒక కార్యాలయం ఓపెన్ కాబోతుంది కాబట్టి, అయితే కేసీఆర్ నోటీసులు వచ్చినాయి కాబట్టి ఐదో తేదీన కాళేశ్వరంలో కేసీఆర్ అడ్డ అయితే ఆ యొక్క నివేదిక ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దానిపైన మాట్లాడబోతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క కార్యాలయం ఏదైతే ఉంటుందో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ కార్యాలయమే మరి కాసేపట్లో పూజా కార్యక్రమం అక్కడ చూస్తున్నాం మనము, అందరూ కూడా రావడం జరుగుతుంది. మొత్తం టోటల్గా నాలుగున్నర గంటలకు నాలుగున్నర గంటలకు ఈ కార్యాలయం అయితే ఓపెన్ కాబోతుంది. నా ఓపెన్ తర్వాత ఇక్కడ జాగృతి సంబంధించిన కార్యక్రమాలు ఇక్కడ నుండే జరుగుతాయి కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది మరి కాసేపట్లో అయితే పూర్తి వివరాలు అయితే తెలియడం ఉంది.
Right Praveen, thank you. So అది కాసేపట్లో జాగృతి కొత్త కార్యాలయం ప్రారంభం కాబోతుంది. ఎమ్మెల్సీ కవిత ఇంటి సమీపంలోనే జాగృతి కొత్త ఆఫీస్ నిర్మించారు. జాగృతి తరఫున కవిత కార్యాచరణ ఇకపైన అక్కడి నుంచే ప్రకటించనుంది. కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడం పైన జూన్ నాలుగున ఇందిరా పార్క్ వద్ద కవిత ఆధ్వర్యంలో ధర్నా కూడా నిర్వహించనున్నారు. జాగృతి కొత్త ఆఫీస్ ప్రారంభోత్సవం సందర్భంగా కవిత కీలక ప్రకటన చేసే అవకాశం కూడా ఉంది.